అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. వ్యాపారం సరిగ్గా లేదనో, పిల్లల ఆరోగ్యం బాగోలేదనో, పెద్దవాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయనో, ప్రతి పనుల్లో ఆటంకాలు వస్తున్నాయనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, ఇలా ఎన్నో పనులకు ఎన్నో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇలా ఇంట్లో ఏదైనా సమస్య రాగానే జాతకాలు పట్టుకొని జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన పనులు చేయడానికి వేలుకి వేలు, లక్షలకు లక్షలు పోగొట్టుకుంటూ ఉంటాం. ఆ గ్రహం బాగాలేదంటారు, ఈ గ్రహం వక్రదృష్టితో ఉందంటారు, శని మహర్దశ ప్రారంభమైందంటారు. ఇలా ఎన్నో చెప్పి మన దగ్గర డబ్బులు తినేయడం అనేది ఆనవాయితీ అయిపోయింది. ఇటువంటి పరిష్కారాల కోసం అప్పులు చేసి మరీ లేని తిప్పలు తెచ్చుకుంటూ ఉంటున్నారు అందరూ. ఇటువంటి అన్నిటి పరిష్కారానికి ఉన్న ఏకైక మార్గం సప్త శనివార వ్రతం. ఎన్నో పూజలు చేసాం, ఎన్నో వ్రతాలు చేసాం, ఎన్నో గుళ్ళకి వెళ్ళాం అని విసిగిపోయి ఉన్నా సరే అండి, ఒక్కసారి ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించి అప్పుడు చెప్పండి. ఎందుకంటే ఈ వ్రత మహిమ సాక్షాత్తు శనేశ్వర స్వామి తపస్సు చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర వరం పొందారు. అదేమిటంటే, నీ పూజ చేస్తూనే స్వామి నన్ను స్మరించిన వారికి ఎటువంటి శని దోషాలు లేకుండా నేను కాపాడుతాను, అలాగే నీతో కలిసి వాళ్ళకి సకల సౌభాగ్యాలను అందిస్తాను అని చెప్పి స్వామివారు ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర వరాన్ని పొందారు శనేశ్వర స్వామివారు. ఇక మొదటి ప్రశ్న ఏంటంటే, ఈ వ్రతాన్ని ఎవరు చేయొచ్చు? ఈ వ్రతాన్ని ఎవరైనా చేయొచ్చండి. ఏ కులం వారైనా, మతం వారైనా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, పిల్లలైనా, పెద్దలైనా, కోరిక ఏదైనా స్వామివారి ముందుంచి వ్రతాన్ని విధి విధానాలతో మొదలు పెట్టుకోవచ్చు. అయితే ఈ వ్రతాన్ని ఒక్కళ్ళు కాకుండా భార్యాభర్తలు కలిసి చేయడానికి ప్రయత్నం చేయండి. పిల్లలు ఉంటే వాళ్ళను కూడా కలిపి కూర్చోపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వ్రతం ఎంతోసేపు పట్టదు, 45 నిమిషాల నుంచి ఒక గంటలోపు మాత్రమే పడుతుంది. ఎందుకంటే కొంతమంది స్పీడ్గా చదువుకోగలరు, కొంతమంది స్లోగా చదువుకోగలరు కాబట్టి. మరొక ప్రశ్న ఏంటంటే, కటిక ఉపవాసం చేయాలా స్వామివారి వ్రతం చేసేటప్పుడు? ఈ మాట ఏ వ్రతంలోనూ ఎవ్వరూ చెప్పలేదండి కటిక ఉపవాసం చేయమని. పూజ అయిన తర్వాత స్వామివారికి నివేదించిన ప్రసాదాన్ని మనం కొంచెంగా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరీ ఉండలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, మెడిసిన్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం అల్పాహారాన్ని తీసుకొని యథావిధిగా ఉండవచ్చు. భోజనం మాత్రం పగటిపూట నిషిద్ధం. దేవుడి వ్రతాలు చేసేటప్పుడు ఎందుకు ఉపవాసం ఉండాలి, కడుపు ఎందుకు మార్చుకోవాలి అనే ప్రశ్న ఇంకొంతమంది దగ్గర ఉంటుంది. వేరే ఏం లేదండి, కొద్దిగా ఆహారం తీసుకోవడం వల్ల మనసు దేవుడి మీద లగ్నమై ఉంటుంది. కడుపు నిండుగా తినేయడం వల్ల నిద్ర మీదకు మళ్ళీపోతుంది. దేవుడికి దగ్గరగా ఉంటూ మనం చేసుకునేదే కాబట్టి ఉపవాసం అని అంటూ అల్పాహారాన్ని తీసుకోవచ్చు అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు, మనకు చెప్పే కథ కూడా చెప్తుంది. ఇక ఈ వ్రతాన్ని మొదలు పెట్టేటప్పుడు ఎవరెవరికి ఏ ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలతో ఒక ముడుపుని ఏర్పాటు చేసుకుంటాం. ఆ ముడుపుని ఏం చేయాలి? ఈ ముడుపుని ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న స్వామివారి గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుని ఆ ముడుపును వడ్డీతో సహా చెల్లించుకోవాలి.
అయితే ఈ వ్రతం అయిపోగానే వెళ్ళలేని వాళ్ళు దగ్గరలో ఉన్న ఏ శ్రీనివాసుడి ఆలయానికైనా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. కానీ ముడుపును మాత్రం ఆ ఏడుకొండల స్వామివారికి ఆ సప్తశైలం పైనే మనం అప్పచెప్పి రావాలి. ఇంకొకటి, 7 వారాలు పూర్తయిన తర్వాత 8వది వడ్డీ వారం కలిపి చెయ్యాలా? చెయ్యాలి అనే రూల్ అయితే ఎక్కడా లేదండి. ఇది మధ్యలో సృష్టించింది. ఎందుకంటే స్వామివారు వడ్డీ కాసుల వారు కాబట్టి 7 వారాలు అసలు, ఒక వారం వడ్డీ అని చేసుకుంటున్నారు. కానీ మనం చేసుకునే పూజలో కానీ, పుస్తకంలో కానీ, విధి విధానాల్లో కానీ పండితులనైనా కనుక్కోండి, 7 వారాల వ్రతం అంటే 7 వారాలే చేసుకోవాలి. 8వ వారం చేసుకోకూడదని నేను అంటలేదు, కానీ ఇది 7 వారాల వ్రతం మాత్రమే. ఇక వ్రత విధానం ఎలాగా? ముందుగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు, పిండి బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే దాని మీద ఒక పసుపు రంగు జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకొని దానిపైన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తమలపాకులతోనో లేదా మామిడి మండలతోనో కొబ్బరికాయను పెట్టి పైన జాకెట్ ముక్కను ఒకదాన్ని గోపురంలా పెట్టి కలశ స్థాపన చేసుకోవాలి. తరువాత స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. అందుకని మనం సప్త శనివార వ్రతం చేస్తున్నాం కాబట్టి 7 పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. ఒత్తులు ఎన్ని వెయ్యాలి? 7 దీపాలను పెడుతున్నాం కాబట్టి ఒక్కొక్క దానిలో ఒక్కొక్క ఒత్తు వేసుకొని 7 దీపాలను మనం పెట్టుకుంటాం. 2 పిండి దీపాలే మేము పెట్టగలము అనుకునేవారు ఒక దాంట్లో 4 ఒత్తులు, ఒక దాంట్లో 3 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. నైవేద్యాలు ఎవరి స్తోమతకి తగ్గట్టు వారు పెట్టుకోవచ్చు. కానీ స్వామివారికి ఖచ్చితంగా చలివిడి, వడపప్పు, పానకం వీటితో పాటు చిమ్మిలి ఉండల్ని 7 పెట్టాలి. చిమ్మిలి ఉండలు స్వామివారికి ప్రీతి, ఆ శనేశ్వరుడికి ప్రీతి కాబట్టి మనం 7 చిమ్మిలి ఉండల్ని పెట్టాలి. ప్రతిదీ 7 7 అంటున్నారు ఏంటండి అంటే స్వామివారు సప్తగిరీషుడు, 7 కొండలవాడు, అందుకని ఆయనకి 7 అనే అంకె చాలా ఇష్టం. అలాగే శనేశ్వర స్వామికి కూడా 7వ వారమైన శనివారం అంటే చాలా ఇష్టం. 7వ నంబర్కి కూడా ఆయన అధిపతి. అందువలన ప్రతిదానికి మనం 7నే వాడతాము. ఇక పూజలో ముఖ్యమైన మరొక విషయం ఏంటంటే పూజ మొదలు పెట్టుకునేటప్పుడు మనం సంకల్పం చేసుకోవాలి. ఏ సంకల్పంతో మనం పూజ మొదలు పెడుతున్నామో అదే సంకల్పాన్ని 7వ వారం వరకు కొనసాగించాలి, మధ్యలో మార్చుకోకూడదు. అలాగే స్వామివారికి తులసిమాల అంటే ఎంతో ఇష్టం. ప్రతి వారం తులసిమాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే కనీసం ఒక తులసి దళాన్నైనా స్వామివారి దగ్గర ఉంచి పూజ చేయడం మరింత శ్రేష్టం. అలాగే స్వామివారికి చామంతి పూలన్నా కూడా మహా ఇష్టం. చామంతి పూలతోనే పూజలు చేయండి. ఆ తరువాత కలశ స్థాపన చేసుకొని గణపతిని శ్రీ విశ్వక్సేనుడి రూపంలో మనం షోడశోపచార పూజను చేస్తాము. ప్రతి వ్రతంలో ఎక్కడైనా సరే పసుపు గణపతిని గణపతిగానే పూజిస్తాము. ఒక్క ఈ సప్త శనివార వ్రతంలో మాత్రమే గణపతిని శ్రీ విశ్వక్సేనుడిగా మనం పూజిస్తాము.
గణపతి పూజ కూడా పూర్తయిన తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ చేయాలి. అంటే అంగపూజ చేయాలన్నమాట స్వామివారికి. అంగపూజ కూడా పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, అలివేలు మంగాదేవి అష్టోత్తరం చదువుకోవాలి. ఇప్పుడు స్వామివారికి ఇష్టమైన ధూపాన్ని మనం ఇవ్వాలి. 7 అగరబత్తులను వెలిగించుకొని స్వామివారికి ధూపాన్ని ఇవ్వాలి. మనం వెలిగించుకున్న దీపాలను స్వామివారికి నివేదనగా చూపించాలి. ఆ తర్వాత మనం చెప్పుకున్న ప్రసాదాలను స్వామివారి ముందు పెట్టి మనం ప్రసాదాలను ఏర్పాటు చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఇది పూర్తయిన తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూర హారతిని మనం ఇవ్వాలి. ఇదైన తర్వాత తాంబూలాన్ని ఇచ్చి ఆత్మ ప్రదక్షిణలు చేసి చేసిన తప్పులను మన్నించమని కోరుకోవాలి. మంత్రం తప్పుపోవచ్చు కానీ మనస్సు తప్పుపోకూడదు. ఇక్కడ మనస్సే ముఖ్యం. స్వామివారికి పూజ చేసేటప్పుడు మనం ఎంత శ్రద్ధాభక్తులతో చేస్తున్నాము అనేది మాత్రమే స్వామి చూస్తారు. విధి విధానాలన్నీ పూర్తయిన తర్వాత స్వామివారి పుస్తకం ప్రకారం 3 కథలు ఉంటాయి. అందులో మొదటిది వెంకటేశ్వర స్వామి వారి అవతారం. స్వామివారు ఎలా అవతరించారు, లక్ష్మీదేవి ఎట్లా కిందకి భూమి మీదకి వచ్చేసారు, అమ్మవారిని పెళ్లి చేసుకొని సప్తగిరీషుడిగా ఆ స్వామివారు ఎలా ఏర్పడ్డారు అనే ఉదంతం మొత్తం ఉంటుంది. అలాగే శనేశ్వర స్వామివారు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి తపస్సు చేసి వరం ఎలా పొందారనే వివరణ కూడా చిన్న భాగం ఉంటుంది. ఇక రెండవ కథ కుమ్మరివాడైన భీముడి కథ. స్వామివారి అందు మనస్సుంచి మట్టి పువ్వులతో పూజించి స్వామివారిలో ఎలా లీనమయ్యాడు అనేది రెండవ కథ వస్తుంది. ఇక మూడవ కథ దేవదత్త దంపతుల కథ. ఆ దంపతులు స్వామివారిని పూజించి వారి ఆయుష్ను ఎలా పెంచుకున్నారు, స్వామివారి అందు ఎలా లీనమైపోయారు, ఇటువంటి పూర్తి వివరాలతో 3 కథలు సాగుతాయి. ఈ 3 కథలను వివరంగా వేరే వీడియో రూపంలో నేను పెట్టాను. మీకు ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చదువుకోలేని వాళ్ళు వినండి. పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత స్వామివారికి నివేదించిన ప్రసాదాన్ని కొద్ది మొత్తంలో తీసుకొని స్వామివారి ధ్యానాన్ని చేస్తూ రోజంతా గడపాలి. అలాగే ఒక భార్యాభర్తలకు భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయండి. కుదరని పక్షాన ఒక మనిషికైనా భోజనాన్ని ఏర్పాటు చేయండి. రోజు మొత్తం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచంతో, స్వామివారి సుప్రభాతాలతో, విష్ణు సహస్రనామాలతో రోజంతా పూర్తి చేసుకోండి. ఇవన్నీ మేము చదవలేమండి, మాకు నోరు తిరగదు అంటారా? ఓం నమో వెంకటేశాయ అనే మంత్రం చాలు. ఈ మంత్రాన్ని రోజంతా స్మరిస్తూ స్వామివారికి దగ్గరగా ఉంటూ వ్రత ఫలితాన్ని సంపూర్తిగా పొందండి. సాయంకాలం కూడా స్వామివారికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి రాత్రి భోజనం మాత్రమే చేయాలి. పూజలో ఎటువంటి లోపం రాకుండా చూసుకోవాలి. ఈ పూజ వలన పాజిటివ్ ఎనర్జీ, దేవతల శక్తి మన కష్టాలను తొలగిస్తుంది. ఈ రకంగా ప్రతి ఇంట్లో పూజ చేసుకుని ఎన్నో కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. చేసుకున్న వాళ్ళను కూడా కొంతమందిని అడిగి చూడండి. ఎందుకంటే కొన్ని లక్షల కుటుంబాలు ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉన్నారు.
మరలా చెప్తున్నాను, పూజలో హంగు ఆర్భాటాల కన్నా స్వామివారి అందు మనం చూపించే భక్తి శ్రద్ధలు మాత్రమే ముఖ్యం. ఎంత భక్తితో చేస్తున్నామనేదే ముఖ్యం. అలాగే ఎంత నమ్మకంతో కూడా మనం ఉన్నామనేది ముఖ్యం. శ్రద్ధాభక్తులు లేని ఏ పూజ సఫలితాన్ని ఇవ్వదు. అలాగే మరుసటి రోజు కలశ స్థాపన మొత్తం తీసేసుకున్నాక పిండి దీపాలను ఏం చేయాలనే ప్రశ్న కూడా చాలామంది దగ్గర ఉంటుంది. మీకు దగ్గరలో ఆవులు ఉంటే ఈ చలిమిడి దీపాలను తీసుకెళ్ళి ఆవులకు తినిపించవచ్చు, అవి ఇష్టంగా తింటాయి. ఒకవేళ అది కూడా అందుబాటు లేదు అనుకుంటే మీకు నదులుంటే ఆ నదుల దగ్గరకు తీసుకెళ్ళి నీళ్ళల్లో కలిపేసుకోవచ్చు. మాకు నదులు కూడా అందుబాటు లేవండి అని అంటే ఒక మగ్గు నీళ్లు తీసుకొని ఈ పిండినంతటిని అందులో కలిపేసేసి ఆ నీటిని మొక్కలకు పోసుకున్నా కూడా మొక్కలు ఎంతో అద్భుతంగా పెరుగుతాయి. స్వామివారి అందు నమ్మకం ఉంచి మనం ఏది చేసినా అది ఖచ్చితమైన మంచి ఫలితాన్ని ఇస్తుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఇంకేమైనా అనుమానాలు ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.